చూడండి బగారా రైస్.
నేను వెళ్ళొస్తాను. లూకా, గుడ్ మార్నింగ్. ఈరోజు ఎక్కువసేపు ఆడుకుందాం.
చూడండి బగారా రైస్.
ఇలా చూడు నోబితా, స్కూల్ కి బాగా ఆలస్యమైంది. టైం అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకుంటున్నాము. ఇది పచ్చికారం అండి, కూర టేస్ట్ బాగుంటుందని పచ్చికారం వేసాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ పోసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో తుకతుకలాడుతుంది చూసారా. ఇట్లాగా దగ్గరగా అయిపోయినాక నూనె తేలాక అప్పుడు గోంగూర వేసుకోవాలండి. వద్దు. చూడండి ఫ్రెండ్స్, గోంగూర వేసుకుంటున్నాం. ఉడకపెట్టుకుని ఆయిల్లో మనం పక్కన పెట్టుకున్నాం కదండి. ఎందుకు తక్కువ వేసానంటే పులుపు ఇది అయితే సరిపోతుందండి. ఎక్కువ పులుపు అయినా అంత పులుపు ఎక్కువైపోద్దని వేసుకోలేదు. తిప్పి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అవి వేగిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ గిన్నెతో బియ్యం పోసుకున్నామండి. ఈ గిన్నెతోనే వాటర్ తీసుకుందాం. ఒక గిన్నె బియ్యం పోసుకుంటే మూడు గిన్నెలు, రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే బాస్మతి కాదు, మామూలు రైస్, సోనా మైసూర్ రైస్. చూడండి, వాటర్ పోసుకుంటున్నాం. చూడండి, ఎసరు అయితే పోసుకున్నాను. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇప్పుడే ఎసరు సరిపోయిందో లేదో చూసుకోవాలి ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా వేసుకున్నానండి ఇందులో టేస్ట్ కోసం. ఫ్రెండ్స్, మనం బగారా రైస్లోకి గోంగూర చికెన్ వండుకుంటున్నామండి. పాన్ పెట్టాను. చూడండి, అదే పాన్లోకి మనం కొద్దిగా ఆయిల్ పోసుకుందాం, గోంగూర వేసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ గోంగూర రెడీ చేసుకుని మనం పక్కన పెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, అందులోకి కొత్తిమీరను కొంచెం లైట్గా పుదీనా వేసుకుందామండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. చూడండి ఫ్రెండ్స్, ఎసరైతే కాగిందండి బిర్యానీ రైస్లోకి. మనం బియ్యం పోసేసుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, బియ్యం పోసేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయినట్టే గోంగూర. దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుందామండి. చూడండి, చికెన్ గోంగూర వండుకోవటానికి ఆయిల్ పోసుకుంటున్నాం మనము. చూడండి, ఆయిల్ హీటెక్కింది. దాల్చిన చెక్క, పలవాకు, స్టార్ పువ్వు ఒకటి వేసుకున్నాను ఫ్రెండ్స్.
అదిగోండి. చూడండి ఫ్రెండ్స్, అవి ఎగిపోయినాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి వేసుకున్నామండి. టమాటాలు వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుంటున్నాము. ఎందుకు వేసుకున్నానంటే గమ్మున ఏగిపోతాయని. చికెన్ పసుపు వేసుకుందామండి, చిటికెడు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇటే పక్కన బగారా రైస్ వండుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయినాయి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ వేసుకుంటున్నాము. ఎందుకు పెద్ద పెద్దగా వేసుకుంటున్నాం అంటే బాగుంటుందని బిర్యానీలోకి ఇట్లా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చికెన్ ఫేవరెట్ మేము. చికెన్ వేసేసుకున్నానండి. ఇలా కారము అవన్నీ కలిసేలాగా తిప్పుకోవాలండి. ఇంకా కారం వేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరికి అయితే బాగుంటుంది. కానీ నేను ఎందుకు ఇట్లా పెట్టుకున్నానంటే రైస్లోకి పులుసు కింద వేసుకుంటే బాగుంటుందని పెట్టాను ఫ్రెండ్స్. చూడండి.